ఏపీలో వైసీపీ ఆఫీసు రాజకీయానికి మాత్రమే పరిమితమా? అసెంబ్లీలో అడ్రస్ కష్టమే. నిన్నటిదాకా తిరుగులేని అధికారంతో పెత్తనం చలాయించిన పార్టీకి రేపు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. వైసీపీ కనీసం 10% సీట్లు కూడా సాధించకపోవడంతో ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. Why not 175 అన్న పార్టీ నుంచి పట్టుమని 11 మంది ఎమ్మెల్యేల దగ్గరే ఎలా ఆగిపోయింది? ఆధిపత్యం, తిరుగులేని ఆధిపత్యం, అలాంటి ఆధిపత్యం కాదు. 2019 ఎన్నికల్లో 151 ఎమ్మెల్యే సీట్లిచ్చి నెత్తిన పెట్టుకున్న ఓటర్లు సరిగ్గా 5 ఏళ్లు తిరిగేసరికి అక్కడి నుంచి ఎత్తి కింద పడేశారు. ఆ పడేయటం అలా ఇలా కూడా కాదు. నిన్నటిదాకా రాష్ట్రంలో తిరుగులేని ఆధిపత్యం చలాయించిన పార్టీకి ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేశారు. సాధారణంగా ఏ పార్టీకైనా ప్రతిపక్ష హోదా దక్కాలంటే మొత్తం అసెంబ్లీ సీట్లలో 10% గెలుచుకోవాలి. ఆ లెక్కన ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రావాలంటే వైసీపీకి కనీసం 18 మంది ఎమ్మెల్యేలు అవసరం. కానీ ఇప్పుడు ఆ పార్టీకి అంత సీన్ లేదు. Why not 175 అన్న ఫ్యాన్ పార్టీ కేవలం 10 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో ఇక వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేనట్లే. దీన్నే ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు టీడీపీ నాయకులు. 2019లో తమ పార్టీ తరపున 23 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే నలుగురిని లాగేసి మరో ఇద్దరి కోసం తీవ్రంగా ప్రయత్నించారని, ఆ ఇద్దరిని కూడా లాక్కొని టీడీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేయాలన్న వైసీపీ పెద్దల ప్లాన్ వర్కౌట్ కాలేదంటున్నారు. కానీ ఇప్పుడు ఎలాంటి లాగుడు పందాలతో పని లేకుండానే నేరుగా ప్రజలే వైసీపీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేశారని అంటున్నారు టీడీపీ నేతలు. దేవుడి స్క్రిప్ట్ అంటే ఇలాగే ఉంటుందంటూ సెటైరికల్గా గతంలో వైసీపీ నేతలు వాడిన మాటల్ని వాళ్ల మీదకే ప్రయోగిస్తోంది టీడీపీ. ఈ లెక్కన ఈసారి ఏపీ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం అన్నది లేనట్లే. ఇప్పుడు టీడీపీ తర్వాత అతిపెద్ద పార్టీ జనసేన 21 సీట్లు గెలుచుకొని 100% స్ట్రైక్ రేట్తో కనిపిస్తోంది. మామూలుగా అయితే విడివిడిగా పోటీ చేసి ఇన్ని సీట్లు గెలుచుకొని ఉంటే జనసేనే ప్రధాన ప్రతిపక్షంగా ఉండేది. కానీ ఇప్పుడు గెలుపు కూటమిలో ఉన్నందున జనసేన కూడా అధికార పక్షంలో భాగమే. దీంతో రాబోయే 5 ఏళ్లు ఏపీ అసెంబ్లీ సమావేశాలు మెయిన్ అపోజిషన్ లేకుండానే జరుగుతాయా అనే చర్చ ఇప్పటికే మొదలైంది.
ఇదే సమయంలో ఇంతలోనే అంత మార్పు ఎలా అన్న చర్చ కూడా నడుస్తోంది. 151 మంది ఎమ్మెల్యేలతో బలంగా ఉన్న పార్టీ అమాంతం అధఃపాతాళానికి, కనీసం ప్రతిపక్ష హోదా దక్కించుకోలేని స్థితికి ఎలా దిగజారిపోయిందంటూ రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు పొలిటికల్ పండితులు. మాట తప్పను, మడమ తిప్పను, ఒక్క ఛాన్స్ ఇవ్వండని నాడు అడిగితే ఓకేనంటూ మీటలు నొక్కేసిన ఓటర్లు ఈ 5 ఏళ్లలో జగన్ బటన్ నొక్కుళ్లను పెద్దగా పట్టించుకోలేదా? సంక్షేమ పథకాల ఛాంపియన్గా వైసీపీ పదే పదే అభివర్ణించుకున్న ఆ సంగతిని జనం అసలేమాత్రం సీరియస్గా తీసుకోలేదా? పథకాల లబ్ధిదారులంతా మా ఓటర్లేనని పార్టీ పెద్దలు వేసుకున్న అంచనాలు తలకిందులయ్యాయా? వెళ్ళిన ప్రతి చోట నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలంటూ జగన్ గొంతు చించుకొని చెప్పిన అవతలి వాళ్ళు అలా ఫీల్ అవ్వలేదా? ఇలాంటి ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో బిజీగా ఉన్నారు రాజకీయ పరిశీలకులు. ఇంకా చెప్పాలంటే ఇప్పటిదాకా ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా ఏ ప్రధాన పార్టీకి ఇంతటి దారుణ పరాభవం ఎదురవ్వలేదు. ముందు ఎన్నికల్లో ఆకాశమంత ఎత్తున కనబడి 5 ఏళ్లలోనే అధఃపాతాళానికి పడిపోయిన సందర్భాలు లేవు. ఎన్టీఆర్ హయాంలో ఒకసారి టీడీపీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ సాధించి ఆ తర్వాత ఎన్నికల్లో ఓడిపోయినా అది ఈ స్థాయి ఓటమి మాత్రం కాదు. 1985లో 250 అసెంబ్లీ సీట్లలో పోటీ చేసింది టీడీపీ. నాడు 202 సీట్లలో గెలిచి తిరుగులేదనిపించుకుంది. కానీ అదే పార్టీ ఆ తర్వాత వచ్చిన 1989 ఎన్నికల్లో 74 సీట్లకే పరిమితమైంది. ముందు టర్మ్లో అధికారంలో ఉన్న ఆ పార్టీకి ఆ తర్వాత ఎలక్షన్స్లో ప్రతిపక్ష హోదా లేకుండా పోవటం మాత్రం ఇదే మొదటిసారి. నిజానికి ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా జగన్, పెద్దిరెడ్డి తప్ప వైసీపీ ఎమ్మెల్యేల్లో గట్టిగా మాట్లాడేవాళ్లే కరువయ్యారు.